Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ Nellore జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో పిల్లల లైవ్ వెయిట్ యావరేజ్గా ఆయన చెప్పిన లైవ్ వెయిట్ కానివ్వండి, ఆ ధర కానివ్వండి, చాలా రీజన్గా అనిపిస్తుంది. అంటే నిన్న చూసిన సంత ప్రకారంగా కానీ మనం చూసే సంతల వీడియోస్తో పోల్చుకుంటే రీజన్గానే అనిపిస్తూ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. సో నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు వీడియో తీసి మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే జీవాల తాలూకా డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, ఈ రకంగా పూర్తి డీటెయిల్స్ కన్నా ఇవ్వగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకుంటాం. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, మన ఛానల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఇకపోతే ఈ పిల్లలు వచ్చేసి మనకు మొత్తం యాభై రెండు పిల్లలు ఉన్నాయండి. ఇవి ఫిఫ్టీ టూ నెంబర్స్ ఉన్నాయి. లైవ్ వెయిట్ పదిహేను నుంచి ఇరవై రెండు కేజీలు అనేసి చెప్పినారు. అంటే ఏడు కేజీల యావరేజ్ని చేస్తే మనకు పద్దెనిమిదిన్నర కేజీలు అనేది ఈజీగా ఒక్కొక్క పిల్ల వస్తుంది. ఎయిటీన్ కేజీస్ అనేది పద్దెనిమిది కేజీలు యావరేజ్ మీద ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తుంది. అలాగే దీని ధర కూడా ఏంటంటే మనకు పదహారు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారండి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి బేరం చేస్తే మంచిగా బేరం వస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. అలాగే నా నెంబర్ కూడా ఉంటుంది, సో నా నెంబర్ కూడా కాల్ చేయవచ్చు. అయినా మీ నెంబర్ పెట్టండి, ఎవరైనా పర్సనల్గా మీకు అడిగితే ఇవ్వండి అనేసి చెప్పినారు ఆయన. స్క్రీన్ మీద నా నెంబర్ కూడా కనిపిస్తుంది, ఆ నెంబర్కైనా కాల్ చేయవచ్చు. నేను దీని ఫైనల్ ప్రైస్ అనేది మీకు చెప్తాను, లేదు మీరు ఆయనతో అయినా మాట్లాడవచ్చు. ఇది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా మక్లూర్ మక్లూర్ మండలం డీకంపల్లి విలేజ్ నుంచి డీకంపల్లి విలేజ్ నుంచి గ్రామం నుంచి ఈ యాభై రెండు పొట్టెలు అనేవి ఉన్నాయి. సో మంచి ధర అనేసి నేను అనుకుంటున్నాను. బేరం చేసినా కానీ ఒక మంచి ధరకి ఇది వస్తుంది అనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి.